హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neeha creations. నేను ఈరోజు మీకు beaded bag అయితే చూపిస్తాను. దానికి అవసరమైనవి ఏంటంటే డ్రాప్ షేప్ బీడ్స్. ఇవి drop shape beads orange colour అండి. అలానే six mm green colour crystal beads చూసారు కదా. ఆ తర్వాత ఏంటంటే మనకి small beads four mm size అండి. ఇవి గ్లాస్ బీడ్స్. ఇవి నేను తీసుకున్న మెటీరియల్. దీనికి మనం ఎప్పట్లానే ఇంక మనకి దాగా దాంతోపాటు నీడిలు, సిజర్స్ ఇవేనండి అవసరం. దీంతో మనం బ్యూటిఫుల్ beaded bag తయారు చేసుకుందాం. ఇదేంటంటే మినీ beaded bag అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూద్దామండి. మనకు అవసరమైనంత దారం అయితే తీసుకొని ఫస్ట్ గ్రీన్ ఒకటి, అలానే డ్రాప్ షేప్ బీడ్స్ ఉన్నాయి కదండి, అందులో ఒకటి ఆరెంజ్, మళ్ళీ గ్రీను, తర్వాత కూడా మళ్ళీ ఆరెంజ్ తీసుకోవాలి. ఇదేంటంటే ఫోర్ బీడ్ మెథడ్లోనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మధ్యలో ఫోర్ బీడ్స్లో టూ బీడ్స్ ఏంటంటే drop shape beads, two beads వచ్చేసి రౌండ్ బీడ్స్ వస్తాయి అన్నమాట. నేను మీకు శాంపిల్ కోసం అయితే చిన్న బ్యాగ్ అయితే చూపిస్తున్నానండి. ఇది మామూలుగా పిల్లలు ఆడుకోవటానికి యూజ్ అవుద్ది. అంతకుమించి మనం ఏంటి అంటే ఏవైనా వస్తువులు అవి ఏం ట్రావెల్ చేయడానికి కాదు, ఒక ఐడియా కోసం మాత్రమే. ఓకేనా? చూసారు కదా, మనకి ఫోర్ బీడ్స్ ఎలా వేసుకొని మనం ఎప్పట్లానే స్టార్టింగ్ బీడ్కి అయితే తీసుకోవాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు డ్రాప్ షేప్ బీడ్స్ ఉన్నాయి కదండి, ఇవి సన్నగా ఉండే వైపు ప్రతిదీ మనం ఎటువైపు అయితే వేసామో ప్రతి బీడు అలానే వచ్చేటట్లు చూసుకోవాలండి అన్నమాట. ఈవెన్గా ఒకేలా ఉండాలి మొత్తం అన్నీ. చూసారు కదా, అలా వేసాక మళ్ళీ ఒకటి గ్రీను డ్రాప్ షేప్ బీడు, మళ్ళీ గ్రీన్ బీడ్స్. అంటే ఆల్రెడీ ఒక బీడ్ని బేస్ చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఇప్పుడు త్రీ బీడ్స్ కావాలి కదా, అలా అన్నమాట. అర్థమవుతుంది కదా, ఫోర్ బీడ్ మెథడే. కాకపోతే ఏంటంటే డ్రాప్ షేప్ రౌండ్ వీటిని యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు డ్రాప్ షేప్ బీడ్స్ అయితే త్రీ ఉన్నాయి కదండి. మనం ఈ త్రీ బీడ్స్ని ట్వెల్వ్ బీడ్స్ వచ్చేంత వరకు అల్లుకోవాలి ఒక లైను. ఓకే, ట్వెల్వ్ బీడ్స్ ఏంటి మామూలుగా టెన్ బీడ్స్ అయినా అల్లుకోవచ్చండి, ఎందుకంటే ఇది మామూలుగా మనకి శాంపిల్ కోసమే కాబట్టి. ఓకేనా? చూడండి ట్వెల్వ్ బీడ్స్ అవుతున్నాయి, కౌంట్ చేస్తున్నాను. ట్వెల్వ్ అయ్యాయి. ట్వెల్వ్ అయిన తర్వాత ఏంటంటే మనకి బ్యాగ్ షేప్ ఎంత సైజ్ వస్తుంది అనమాట. ఓకే, ఇవి పిల్లలు ఆడుకోవడానికి మాత్రమే యూజ్ అవుద్ది, మినీ బ్యాగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి పైన గ్రీన్ ఉంది కదండి, కింద ఏంటంటే మనం లావుగా ఉండే వైపు ఉంచుకోవాలి, పైన ఏంటంటే సన్నగా ఉండే స్టార్టింగ్ ఉంది కదండి, అక్కడ తీసుకొని ఆ బీడ్ని బేస్ చేసుకుంటూ త్రీ త్రీ బీడ్స్ వేసుకోవాలి. స్టార్టింగ్ అయితే త్రీ బీడ్స్, దాని తర్వాత నుంచి టూ బీడ్స్ ఎప్పట్లానే ఫోర్ బీడ్ మెథడ్ అని చెప్పాను కదా, సేమ్ అలానే. చూడండి టూ బీడ్స్ వేసుకున్నాం కదా, సెకండ్ లైన్ కంప్లీట్ అయింది. అంటే సెకండ్ లైన్ అంటే లైన్లో సెకండ్ వన్, తర్వాత కూడా చూసారు ఆ టూ బీడ్స్కి తీసుకొని మళ్ళీ టూ బీడ్స్, ఇలా ఈ లైన్ మొత్తాన్ని కంప్లీట్ చేసుకోవాలండి.
ఓకేనా? ఈ లైన్ మొత్తాన్ని కంప్లీట్ చేసుకుంటే దాని తర్వాత వచ్చేసి స్మాల్ బీడ్స్ అయితే తీసుకున్నాం కదా, వాటిని వేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను పైన గ్రీన్ వేసాను కదండి, అంటే అది మొత్తం గ్రీనే. ఈ పైన మనం small beads four mm beads కూడా వేయచ్చు, కానీ నేను ఏంటంటే మొత్తం లైన్ మొత్తం సిక్స్ ఎంఎం బీడ్స్నే వేస్తున్నాను. అలా వేస్తే ఇంకొంచెం షేప్ వేరేలా వస్తుంది అనమాట. దారం చిన్నగా అయింది చూడండి, ఘాటు ఇలా వేసుకోవాలి. ఈ నాలుగు పూసల మధ్యలో నుంచి సూదిని తీసుకొని దా అది మనకి చూడండి, మనం స్టిచ్చింగ్ అవి వేసుకుంటాం కదండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ వేసేటప్పుడు అలా యూజ్ అవుతుంటుంది కదా, చేతి కుట్టేస్తారంటారు చూడండి, అప్పుడు మనం ఎలా ముడి పెట్టుకుంటాం అలా ముడి పెట్టుకుంటే సరిపోతే కట్ చేసుకోవటమే. ఓకే, మళ్ళీ మనకు అవసరమైన దారాన్ని అయితే తీసుకోవాలి. మనకి ఎంత లెంత్ కావాలనుకుంటే, బాగా లెంత్ అయితే ఇబ్బంది అవుద్దండి వేయటానికి. ఓకేనా? చూసారా, మొత్తం అంతా కంప్లీట్ అయింది. లాస్ట్కి టూ బీడ్స్ వేస్తే ఈ లైన్ అయితే కంప్లీట్ అవుద్ది. నేను చెప్పింది అర్థమవుతుంది కదండి. పైన ఏంటంటే ఇప్పుడు మనకి బేస్ బీడ్స్ వచ్చాయి కదా, ఆ బేస్ బీడ్స్ని మనం ఈ సిక్స్ ఎంఎం బీడ్స్ కాకుండా ఫోర్ ఎంఎం బీడ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఫోర్ ఎంఎం బీడ్స్ వేసుకుంటే మనకి సెకండ్ లైన్ నుంచే సైజ్ తగ్గుద్ది, అప్పుడు కింద కొంచెం వెడల్పుగా పైన కొంచెం తక్కువగా వస్తుంది అనమాట. నేను అలా కాకుండా నార్మల్గా పెద్ద బీడ్స్ వేసాను సిక్స్ ఎంఎం. దానిపైన థర్డ్ లైన్ వచ్చేటప్పటికి మొత్తం ఫోర్ ఎంఎం బీడ్స్ గ్రీన్ ఉన్నాయి కదండి, అవి వేసాను. ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి త్రీ బీడ్స్ వేసుకోవాలి, దాని తర్వాత నుంచి టూ బీడ్స్ వేసుకోవాలి సేమ్ ఎప్పట్లానే. ఇవేంటంటే మనం ఏదైనా వర్క్ చేసేటప్పుడు మనకు కొన్ని బీడ్స్ అయితే మిగులుతుంటాయి కదండి, అలా మిగిలిన బీడ్స్ని మనం ఇలా ఏమైనా చిన్న చిన్నగా మినీ ఐటమ్స్ చేసుకున్నాం అనుకోండి, అవి చూడటానికి చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఓకేనా? నేనైతే ఈ వీడియో తీసిన వెంటనే నేహ బ్యాగ్ నాదనైతే తీసుకుంది, నేను తర్వాత వాయిస్ ఇస్తున్నానండి చూడండి. లాస్ట్ టూ బీడ్స్కి మనం టూ బీడ్స్ వేసుకుంటాం, అంతే అయిపోయిందండి. ఈ లైన్ అయితే కంప్లీట్ అయింది. ఈ లైన్ కంప్లీట్ అయిన తర్వాత మనం ట్వెల్వ్ బీడ్స్ కదా వేసాం, ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అలా కాదనుకుంటే మనం రెండు పార్ట్లు వేసుకొని కలుపుకోవాలి. అర్థమవుతుందా ఎందుకు రెండు పార్ట్లు వేయటం అంటే, ఆ రెండు పార్ట్లు వేయాలంటే సిక్స్ సిక్స్ అని వేయాలన్నమాట. మనం ట్వెల్వ్ వేసాం కదా డ్రాప్ షేపు, ఆరు ఆరు వేసుకొని రెండు పార్ట్లు ఇలా చూసారు కదా, ఇప్పుడు జాయింట్ చేస్తున్నామా. పక్కన ఏ బీడ్ అయితే ఉందో సేమ్ ఫస్ట్ ఏంటంటే స్టార్టింగ్లో వచ్చేసి స్మాల్ బీడ్ వస్తుంది, తర్వాత వచ్చేసి మళ్ళీ ఈ బిగ్ బీడ్ వస్తుందండి. ఇంకా డ్రాప్ షేప్ బీడ్స్ అయితే ఎక్కడ యూజ్ చేయని అవసరం లేదు. ఈ మొత్తం గ్రీన్తోనే అంటే సిక్స్ ఎంఎం గ్రీన్తో కంప్లీట్ చేసాం. చూస్తున్నారు కదా ఇలా వచ్చింది.
చూడటానికి అయితే ఇలా చిన్న చిన్న ఐటమ్స్ చాలా బాగుంటాయి కదా, అంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి నచ్చుతాయి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళకంటే చెప్పనవసరం లేదు ఇంకా అనుకోండి. ఓకేనా? ఇంతవరకు అయితే బ్యాగ్ అయితే కంప్లీట్ అయింది. బ్యాగ్ అయితే కంప్లీట్ అయిన తర్వాత దీనికి హ్యాండిల్ కూడా కావాలి కదా. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ దారాన్ని ఘాటు వేసుకొని దాన్ని కట్ చేసుకోవటమేనండి. ఓకేనా? చాలా టైట్గా ఉంది సూది. ఏంటంటే మనం దారాన్ని ఎక్కువ సార్లు మనం తీసుకున్నా సరే టైట్గా ఉంటుందంటే తర్వాత నెక్స్ట్ మనం అల్లుకునేటప్పుడు అయితే దారం లోపలికి వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంటుందండి. అలా కాకుండా మనం చూసుకొని వేసుకోవాలి. ఓకే, ఇక్కడితో అయితే అయ్యింది. మనం ఇంకా దారాన్ని కట్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు హ్యాండిల్ ఎలా వేయాలని చూద్దాం. చూసారు కదా, ఇలా కొంచెం స్ట్రైట్గా వచ్చినట్లుగా ఉంది కదండి. నేను ఫస్ట్ చెప్పాను కదా, అక్కడ మనం సెకండ్ లైన్లో కూడా లాస్ట్లో మనం ఫోర్ ఎంఎం బీడ్స్ వేసుకున్నామంటే ఇంకొంచెం లెంత్ తగ్గుద్ది అనమాట. పైన వెడల్పు తగ్గుద్ది, కింద వెడల్పు పెరుగుద్ది. ఇప్పుడు చూడండి, ఈ సైడ్ నుండే ఫస్ట్ ఒక బీడ్ ఉంటుంది కదండి, ఇక్కడ మనం ఇప్పుడు అటాచ్ చేసాం కదా, అక్కడికి దారాన్ని తీసుకొని రావాలి. చూడండి, ఈ బీడ్ దగ్గరికి ఇటువైపు ఇటువైపు ఒక్కొక్క బీడ్ అయితే ఉంటాయి కదా, ఆ బీడ్ దగ్గరికి తీసుకొని మనం పదిహేను పదహారు మీ ఇష్టం అండి, కొంచెం చూసుకొని ఫిఫ్టీన్ సిక్స్టీన్ లేదనుకుంటే కొంచెం రెండు అటైన ఇటైన ఏం పర్వాలేదు, అలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం మళ్ళీ సేమ్ అది కొంచెం స్ట్రాంగ్గా ఉండడం కోసం మళ్ళీ అదే పూసలు అన్నిటి లోపల నుంచి మనం ఈ మనకి వైర్ ఉంది కదండి, దాన్ని అంతా లాస్ట్ వరకు తీసుకొని రావాలి. లాస్ట్ వరకు తీసుకొని వచ్చి మనం ఈ లాస్ట్లో అయితే ముడి వేసుకుంటే అయిపోద్దండి. మినీ beaded bag అయితే ఇప్పుడు కంప్లీట్గా రెడీ అయిపోయినట్లుగా. ఓకే, మన ఛానల్ని ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ beaded bag నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి. అలానే మీకు అంటే బీడ్ వర్క్ ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్ ఉంటారు కదండి, అలా ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకేనా? బెల్ ఐకాన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఓకే, చూసారు కదండి, ఇది ఫైనల్ లుక్. టైట్గా ఉండడం కోసం నేను కొన్ని బీడ్స్ లోపల నుంచి కింద వరకు తీసుకొచ్చానండి దారం, అందుకే అక్కడ వరకు వచ్చింది. ఓకే, అంతే. ఇప్పుడైతే మనం దారాన్ని కట్ చేసుకున్నాం. ఓకే, చూసారు కదా, సింపుల్గా బ్యూటిఫుల్గా అయితే బ్యాగ్ రెడీ అయిపోయింది. మీకు నచ్చింది కదా, లైక్ చేయండి, మరి ఇంకెందుకు లేటు. ఓకేనా? మీరు కూడా ఇలాంటి బ్యాగ్ అయితే తయారు చేసుకోండి. ఇలానే ఇవే కాకుండా ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా వస్తూనే ఉంటాయి, వాటన్నిటిని తప్పకుండా చూస్తారని కోరుకుంటున్నా. Bye bye.